ysrcp అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే స్టూడెంట్ వింగ్ యువతే లీడర్ అని ఒక టైటిల్ తో సమాజంలో యువత విద్యార్థుల పాత్ర అత్యంత కీలకం YS Jagan. విద్యార్థుల భవిష్యత్తును అద్భుతంగా తీర్చిదిద్దేలా మొట్టమొదటిసారిగా అడుగులు పడింది మన ప్రభుత్వంలోనే. రైట్. ఇంగ్లీష్ మీడియం స్కూళ్లు నాడు నేడుతో కార్పొరేట్ కు ధీటుగా ప్రభుత్వ స్కూళ్లు. విద్యా దీవెన, వసతి దీవెన కోసమే పదహారు వేల ఎనిమిది వందల కోట్ల వ్యయం చేశాం. చెప్పడానికి పెద్ద లెక్కలు. మన పిల్లలు ప్రపంచంతో పోటీ పడేలా కరిక్యులం. జీఈఆర్ లో గణనీయమైన ప్రగతి, కూటమి ప్రభుత్వంలో మొత్తం రివర్స్ అంట. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ దారుణం. రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల రాష్ట్ర బడ్జెట్లో వాటిని పూర్తి చేసేందుకు ఐదేళ్లలో ఐదు వేల కోట్లు ఇవ్వలేరా? మీరు తీసుకురాకపోగా స్కామ్ల కోసం మెడికల్ కాలేజీలను అమ్మేస్తారా చంద్రబాబు? పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా అసెంబ్లీ నియోజకవర్గాల అధ్యక్షులతో సమావేశంలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు YS Jagan నిప్పులు. ఇది ఎలా ఉంటుందంటే వినేవాడు వెర్రివాడైతే చెప్పేవాడు జగన్మోహన్ రెడ్డి అంట. ఆ విధంగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి ప్రసంగాలు. అక్కడ ఆయన పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర కమిటీల్ని కూర్చోబెట్టాడు. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన విద్యార్థి విభాగం నాయకులు ఏ విధంగా ఉంటారో ఒకసారి మనం చూద్దాం. వైసీపీ డ్రగ్స్ మాఫియా, అదేంటి, ఎందుకు అలా సడన్ గా వైసీపీ డ్రగ్స్ మాఫియా? ఆ మీటింగ్ కు దీనికి సంబంధం ఏంది? ఇక్కడే పాయింట్ ఉంది. బెంగళూరు నుంచి విశాఖపట్నంకు వస్తున్న దురంతో ఎక్స్ప్రెస్ ను ఆపి ఆ ఎక్స్ప్రెస్ లోంచి దిగిన ఒక వ్యక్తిని పట్టుకొని, ఏదైతే టాస్క్ ఫోర్స్ ఈగల్ టీం ఉందో పట్టుకొని విచారించగా అతని దగ్గర thirty six L S D drugs దొరికాయి, థర్టీ సిక్స్ ప్యాకెట్స్ దొరికాయి. అరే ఎవర్రా బాబు నువ్వు, ఎవడ్రా నువ్వు, ఎందుకురా అంటే అక్కడికి ఆ డ్రగ్స్ ను తీసుకునేందుకు వచ్చిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన ఇదిగో ఈ ఫోటోలో కనిపించే వ్యక్తే కొండారెడ్డి. ఇతను ఎవరయ్యా అంటే వైఎస్ఆర్సిపి స్టూడెంట్ వింగ్ అధ్యక్షుడు, స్టూడెంట్ వింగ్ అధ్యక్షుడు ఇతను. చూడండి పెద్ద పెద్ద సంబంధాలు, మన గుడ్డు మంత్రితో ఉన్నాడు, వీళ్ళందరితో పెద్ద పెద్ద వైఎస్ఆర్సీపీకి సంబంధించిన పెద్ద పెద్ద వాళ్లతో సంబంధాలు. ఇదిగోండి ఇవే దొరికింది ఈ ప్యాకెట్లే ఇవి. వీటిని అంటే వైఎస్ఆర్సీపీ ఎక్కడికక్కడ ఐదేళ్ల కాలంలో చేసిన అరాచకాలు, చేసిన ఇటువంటి దందాలు పక్కన పెడితే ఇప్పటికీ అదే సంస్కృతికి తెరదీస్తూ ఇప్పటికీ విద్యార్థులను నాశనం చేసే దిశగా ఏవైతే ఈ విద్యార్థి విభాగం నాయకులు కానీ, ఇతని పేరు కొండారెడ్డి, విద్యార్థి విభాగం అధ్యక్షుడు, ఇతను విద్యార్థి స్టూడెంట్ వింగ్ అధ్యక్షుడు, వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ వింగ్ అధ్యక్షుడు ఇతను. మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు ఏంటంటే ఆయన అందరినీ కూర్చోబెట్టి సుప్రభాతం చెప్తుంటాడు జగన్మోహన్ రెడ్డి. ఏమని? ఈయన చెప్పేదే వాళ్ళు వినాలి. మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి పంతా అదే. ఏదైనా సరే ఎక్కడికి వెళ్ళినా సరే, మొన్న రైతులను పరామర్శించేందుకు వెళ్ళాడు, అక్కడ ఈయనే చెప్పేస్తున్నాడు, ప్రశ్న అయినదే సమాధానం ఈయనదే. ఎందుకంటే వాళ్ళను మాట్లాడే ఛాన్స్ ఇస్తే ఈయన లోటుపాట్లు ఎక్కడ బయటపడతాయో అని చెప్పి ఈయనే ముందే చెప్పేస్తుంటాడు. ఇది వైసీపీ డ్రగ్స్ మాఫియా. ఎందుకంటే రాష్ట్రంలో మనము ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వంలో ఈ డ్రగ్స్ విచ్చలవిడిగా అమ్మకాలు జరుగుతున్నాయని చెప్పి ఎంత గగ్గోలు పెట్టినా, దీన్ని కట్టడి చేయండి అంటూ ఎన్నో కథనాలు వచ్చిన మీడియాలో వైఎస్ఆర్సీపీ ఏం చేసిందంటే మేము కాదు, మాకేం సంబంధం లేదు ఆ విషయానికి అని చెప్పి కామైపోయింది. మరి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, అధికారంలో ఉన్నావు ఆనాడు, ఎందుకు ఇలా జరుగుతుంది? రాష్ట్రం డ్రగ్స్ హబ్ గా మారింది అన్న పేరు బయట రాష్ట్రాల్లో కానీ వినపడుతుంటే నువ్వేం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి అని ఆనాడు అడిగితే ఆ దానికి మాకు ఏం సంబంధం లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పే పరిస్థితి. ఈనాడు జగన్మోహన్ రెడ్డి స్టూడెంట్ వింగ్ అని చెప్పి విద్యార్థులతో అదేదో సమావేశం అని చెప్పి పెట్టాడు. వెళ్దాం అక్కడికే. అసలు ఏంది, యువతే లీడర్ అంటున్నాడు, సమాజంలో యువత విద్యార్థుల పాత్ర అత్యంత కీలకం అన్నాడు, మంచి రాజకీయాలకు విద్యార్థి దశ నుంచే బీజం అన్నాడు. మరి నువ్వు చేసేది ఏంది జగన్మోహన్ రెడ్డి? మంచి రాజకీయాలకు విద్యార్థి దశ నుంచే బీజం అన్నప్పుడు ఈ బీజాన్ని నువ్వు సరైన రీతిలో నాటకుండా ఇటువంటి నీ నీ పార్టీ లీడర్సే, నీ పార్టీ ఆ స్టూడెంట్ వింగ్ పిల్లలే ఈ విధమైనటువంటి అలవాట్లకు, ఈ విధమైనటువంటి కల్చర్స్ కు వాళ్ళు అడిక్ట్ అవుతుంటే నువ్వేం చేస్తున్నావు? ఓ నాయకుడి గురించి కాలర్ ఎగరేసుకుని చెప్పేలా ఉండాలి. మనం మార్చకపోతే ఈ వ్యవస్థ మారదు. చూసి చూడనట్లు వదిలేసామంటే ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. చూసి చూడనట్టు వదిలేయబట్టే నీ ఐదేళ్ల కాలంలో డ్రగ్స్ విచ్చలవిడిగా, గంజాయి విచ్చలవిడిగా అమ్మకాలు జరిగాయి. ఎప్పటికప్పుడు కట్టడి చేస్తుంటే నువ్వు ఈనాడు ఏదైతే కొండారెడ్డి చెప్తున్నారో ఆ కొండారెడ్డి నీ స్టూడెంట్ వింగ్ అధ్యక్షుడు అటువంటి పనులు చేసేవాడు కాదు. అంటే విద్యార్థులను నాశనం చేసేందుకు ఆ ఆ సంస్కృతికి మీరు తెరదీస్తున్నారన్నది ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది. మళ్ళీ పెద్ద పెద్ద ఉపన్యాసాలు. సరే, ఇంకెలాగో ఓపెన్ చేశాం కాబట్టి మిగతా న్యూస్ కూడా చూద్దాం. ఇదిగోటి ఇక్కడ ఏదో, ఇది సోషల్ మీడియా యుగం. ఈ యుగంలో డ్రైవ్ చేసేది యువతే. యువత చేతుల్లోనే భవిష్యత్తు ఉంది. వారు ఎలా డిసైడ్ చేస్తే ఆ గవర్నమెంట్ వస్తుంది, ఆ ప్రభుత్వం. మీరు సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే stand. That is the power of youngsters అంట వైఎస్ జగన్మోహన్ రెడ్డి. చూడండి ఎంత పెద్ద కొటేషన్ ఇస్తున్నాడు, ఎంత పెద్ద స్టేట్మెంట్స్, మంచి మంచి స్టేట్మెంట్స్ పాస్ చేస్తున్నారు. ఇది సోషల్ మీడియా, ఎస్, ఇది సోషల్ మీడియా యుగం. ఈ యుగంలో డ్రైవ్ చేసేది యువతే. యువత చేతుల్లోనే భవిష్యత్తు ఉంది. వారు ఎలా డిసైడ్ చేస్తే ఆ గవర్నమెంట్ సిట్ అంటే సిట్ అంట, స్టాండ్ అంటే స్టాండ్ అంట. మరి ఆ యువతను నువ్వు ఈ విధమైనటువంటి తప్పుదారుల్లో వెళ్లకుండా ఎందుకు ఆపట్లేదు? విచ్చలవిడిగా ఎందుకు అమ్మకాలు జరుగుతున్నాయి నీ జరిగాయి నీ ప్రభుత్వంలో? ఇప్పటికీ నీ స్టూడెంట్ వింగ్ అధ్యక్షుడే అలా డ్రగ్స్ ప్యాకెట్లను తీసుకువెళ్ళడానికి కారణం ఏంటి?